ఆధ్వర్యంలో ఈరోజు మరి ఈరోజు కేక్ కటింగ్ చేసి మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడింది. స్వీట్స్, పళ్ళు అన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మనకు ఏర్పాటు చేస్తున్న ఫరూక్ గారికి మార్టూరు తెలుగు యువత అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అన్నదాత, అన్నదాత, happy birthday Chandrababu Naidu CM sir, happy birthday CM sir.
అధ్యక్షులు ఈరోజు ఆశ్రమంలో వృద్ధులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. Okay sir. Okay sir. ఈరోజు పి సాయి గారు, టీడీపీ మండల నాయకులు పచ్చవ అరుణ్ కుమార్ గారు, మండల తెలుగు యువత అధ్యక్షులు యేసురత్న గారు, ఎస్ఎస్ఎల్ సెల్ నాయకులు.